పొట్టోళ్ళు సామాన్యులు కారంటారు, అదే నిజమని నిరూపించింది ఈ అమ్మాయి. అంతేకాదు, ఆమె టాలెంట్ చూసి ఏకంగా ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకున్నాడు. ఇంతకీ ఆమెవరో కాదు, IAS ఆఫీసర్ Aarti Dogra. చాలామందికి ఈమె గురించి అంతగా ఐడియా ఉండకపోవచ్చు, కానీ ఈ అమ్మాయి మాత్రం చాలామందికి నిదర్శనమని చెప్పాలి. చూస్తే 3 అడుగులు 2 అంగుళాల ఎత్తే, కానీ ఆమెను చూస్తే ఎంత తోపైనా సరే చేతులెత్తి సలాం కొట్టే రేంజ్కి ఎదిగింది. నిజానికి ఆమె సాధించిన ఈ ఘనత వెనక ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు పడింది. మరి ఆమెకెదురైన అవమానాలేంటి, ఐఏఎస్ అవ్వడానికి కారణమేంటి, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడండి, ఒక లైక్ కూడా చేయండి. Aarti Dogra ఈమె 1979లో డెహ్రాడూన్లో జన్మించింది. ఆమె తండ్రి పేరు కల్నల్ రాజేంద్ర డోగ్రా, ఆయన ఆర్మీ. తల్లి పేరు కుంకుమ్ డోగ్రా, ఆమె స్కూల్ ప్రిన్సిపల్. ఇక Aarti Dogra పుట్టగానే తండ్రి ఆమెను చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆర్తి చాలా చిన్నగా, కనీసం ఎత్తుకునేలా కూడా లేదు. దీంతో డాక్టర్లని తమ కూతురి పరిస్థితి గురించి అడగ్గా, మీ అమ్మాయి అందరిలా ఎదగలేదు, ఆమె గర్భంలోనే సరిగ్గా ఎదగలేకపోయింది, బహుశా బుద్ధిమాన్యం కూడా రావచ్చు, కాబట్టి 4 ఏళ్లకి రాగానే ఆమెని మానసిక వికలాంగుల బడిలో చేర్పించమని అనడంతో వాళ్ల మాటలకి తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. ఎలాగైనా తమ కూతురుని బాగా చూసుకుని ఆమెని మంచి పొజిషన్కి తీసుకురావాలని అనుకున్నారు. అలా ఆమె వయసు పెరుగుతున్న కొద్దీ ఆమెకి అన్ని విధాలుగా సపోర్ట్ చేయడంతో అప్పుడు ఆర్తి బాగా యాక్టివ్గా మారింది. కానీ వచ్చిన జన్యు సంబంధ సమస్యల వల్ల కేవలం 3 అడుగుల 6 ఇంచుల వరకు మాత్రమే పెరిగింది. ఇక 5 ఏళ్ల వయసులోనే ఆమెకి అద్భుతమైన తెలివి వచ్చింది. ఇక తమ కూతురికి మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఆ తల్లిదండ్రులు భావించి డెహ్రాడూన్లోని వెల్హామ్ గర్ల్స్ స్కూల్లో జాయిన్ చేశారు. ఇక తమ బంధువుల పిల్లలతో నార్మల్ వాతావరణంలో పెంచారు. అంటే అందరిలాగే తమ కూతురు అన్నట్లుగా ఆమెని అందరిలో తిప్పారు. అయితే ఆర్తి తల్లిదండ్రులతో స్నేహితులు, బంధువులంతా మరోసారి సంతానం కోసం ప్రయత్నించమని, భవిష్యత్తులో ఆర్తి ఆరోగ్యంగా ఉంటుందో లేదో అంటూ ఉచిత సలహాలిస్తూ తమ మాటలతో వారిని బాధ పెట్టేవారు. అయినా కూడా ఆర్తి తండ్రి, మాకు మా కూతురు స్పెషల్గా పుట్టింది, ఆమెని ఇంకా స్పెషల్గా పెంచుతాం, మాకు మరో బిడ్డ వద్దని వాళ్ళకి మొహం మీదనే చెప్పేసేవారు. అందుకే ఆర్తిని నార్మల్గా మిగతా సామాన్య పిల్లల మాదిరిగానే పెంచారు. నేను కూడా అందరిలాంటి మామూలు అమ్మాయిని అనే ఫీలింగ్ ఆర్తికి వచ్చేలా చేశారు. అయితే ఇదంతా ఫ్యామిలీ వరకు మాత్రమే ఉండేది, కానీ స్కూల్లో మాత్రం అలా ఉండేది కాదు. అక్కడ ఉండే పిల్లలు తెలిసి తెలియక పొట్టిగా ఉందని వెక్కరిస్తూ ఆర్తిని చాలా బాధ పెట్టేవారు. కొన్ని కొన్నిసార్లు ఏడిపించేవారు కూడా.
ఆర్తి ఆ మాటలు విని తట్టుకోలేక ఇంటికొచ్చి తల్లిదండ్రుల ముందు ఏడ్చేది. కానీ తల్లిదండ్రులు ఆర్తికి ధైర్యం చెప్పేవారు. ఎవరు నెగిటివ్గా మాట్లాడినా పట్టించుకోవద్దు, ఒకరిని బాధ పెట్టేవారే అసలైన మానసిక వికలాంగులు, అలాంటి వారిని అస్సలు లెక్క చేయకు, వారికంటే నువ్వు ఎందులోనూ తక్కువ కాదని నీ టాలెంట్ను నిరూపించు, క్లాస్లో నిన్ను చూస్తే అందరూ శబాష్ అనేలాగా పేరు తెచ్చుకోవాలని సపోర్ట్ చేస్తూ బాగా ఎంకరేజ్ చేసేవారు. అలా తల్లిదండ్రుల మాటల్ని ఆయుధంగా మార్చుకుని అప్పటి నుంచి స్నేహితులు ఎంత ఏడిపిస్తే అంత కసిగా కష్టపడి చదివింది ఆర్తి. నా హైట్ నాకు సమస్య కావచ్చు, కానీ నా మెదడు అందరికంటే గొప్పదని నిరూపించాలని కష్టపడి చదివింది ఆర్తి. ఇక అప్పుడే ఒక మహిళ ఆర్తి జీవితాన్ని మార్చేసింది. ఆమెని డెహ్రాడూన్ మొదటి ఐఏఎస్ ఆఫీసర్ మనీషా పవర్. ఆమె ఆర్తి స్కూల్కి వచ్చినప్పుడు అధికారులు, పోలీసులు సెల్యూట్ చేస్తూ చేసిన హంగామా ఆర్తి మనసులో నాటుకుపోయింది. మీరు కూడా చదువుకుంటే ఏదైనా సాధించొచ్చు, చదవాలనే తపన ఉండాలి, మీకు సాధ్యం కానిది ఏదీ లేదని ఆమె చెప్పడంతో ఆమె మాటలు విని ఇన్స్పైర్ అయింది ఆర్తి. అలా మనీషా ఐఏఎస్ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకున్న తర్వాత తను కూడా ఐఏఎస్ అవ్వాలని లక్ష్యం పెట్టుకుంది ఆర్తి. ఇక అప్పటి నుండి ప్రతిరోజు చదువు తప్ప మరే వాటిపై శ్రద్ధ పెట్టలేదు. అలా ఇంటర్ పూర్తయిన తర్వాత 94% మార్కులతో ఢిల్లీలోని ప్రఖ్యాత లేడీ శ్రీరామ్ కాలేజ్లో సీట్ అందుకొని డిగ్రీ కంప్లీట్ చేసింది. అయితే కొన్ని కొన్నిసార్లు ఆమె చదువుకునే చోట ఆమె పొట్టిగా ఉందని, వింతగా ఉందని కొంతమంది చూపులు ఆమెని బాధ పెట్టినప్పటికీ ఆమె వాటిని పట్టించుకోవడం మానేసింది. అంతేకాదు, ఫిజికల్ అపేరెన్స్ కేవలం జెన్యూన్స్ ద్వారా వస్తుంది, కానీ సక్సెస్ అనేది కష్టపడితేనే వస్తుందని ఒక నమ్మకం పెట్టుకుంది. అలా అతి తక్కువ మంది సాధించే సివిల్స్ని సింగిల్ సిట్టింగ్లోనే సాధిస్తానని కాన్ఫిడెంట్ తెచ్చుకుని 2005లో సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయింది ఆర్తి. అలా వచ్చే నోటిఫికేషన్స్ దగ్గర నుంచి ఇచ్చే ఇంటర్వ్యూస్ వరకు ప్రతిరోజు 18 గంటల పాటు కష్టపడి చదివింది. ఇక ఆమె తనకి రిజర్వేషన్లో సీట్ వద్దని, కేవలం టాలెంట్తోనే మంచి ర్యాంక్ రావాలని, లేదంటే మళ్ళీ పరీక్ష రాస్తాను, మళ్ళీ మళ్ళీ పరీక్ష రాస్తాను, అలా ఐఏఎస్ వచ్చే వరకు రాస్తాను, కష్టపడతాను అని తన తల్లిదండ్రులకి చాలా కాన్ఫిడెంట్తో చెప్పేది. దీంతో కూతురులో పట్టుదల చూసి ఆ తల్లిదండ్రులు బాగా మురిసిపోయేవారు. ఇక ఆర్తి కూడా అంతే పట్టుదలతో చదివి మొదటిసారి సివిల్స్ సాధించి ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యి 2006 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్గా రాజస్థాన్కి క్యాటర్ అయింది ఆర్తి. అప్పటి నుంచి పబ్లిక్ సర్వీస్లో మునిగిపోయింది ఆర్తి. తండ్రి నుంచి నేర్చుకున్న విషయాలు ఆర్తి విజయానికి మరో కారణమైంది. ఇక ఐఏఎస్ అయిన తర్వాత కూడా ఆమె అంతే క్రమశిక్షణగా ఉంది. తన ఆఫీస్కి ఒక్కరోజు కూడా నిమిషం ఆలస్యంగా రాదు. అలా ఆమె సిన్సియారిటీ అందరికీ నచ్చేది. ఇక ఆర్తి మొట్టమొదట పవర్ డిస్ట్రిబ్యూషన్ డిస్కమ్కి ఎండీగా ఉండగా ఆ తర్వాత అజ్మేర్ జిల్లా కలెక్టర్గా పనిచేసింది. ఆ తర్వాత ఇతర హోదాల్లో పనిచేసి బెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్గా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నుంచి ప్రశంసా పత్రం అందుకుని అందరిచే శభాష్ అనిపించుకుంది. అంతేకాక పల్లెటూరుల్లో బహిర్భూమిని నిషేధించి ప్రతి ఒక్కరూ మరుగుదొడ్లు నిర్మించుకునేలా సపోర్ట్ చేసి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. ఆడపిల్లలు బడి నుంచి డ్రాప్అవుట్స్ కాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పేదల పిల్లల్ని స్కూల్కి వెళ్లేలా చేసింది. అలా ఐఏఎస్ ఆఫీసర్గా ఆమె సాధించిన విజయాల్ని చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇక ఆర్తి డెడికేషన్ చూసి ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్ ఏకంగా సీఎంఓలో జాయింట్ సెక్రటరీగా నియమించుకున్నారు. ఆర్తి ఎప్పుడూ కూడా వర్క్స్ స్ప్లిట్స్ వాల్యూమ్స్ అని అంటారు. అంతేకాదు, ఆడపిల్లలు అమోఘం. మంచి మొక్కకి నీళ్లు పోసి భద్రంగా చూసుకుంటే మంచి సువాసన గల పూలనిస్తాయి. ఆడపిల్లల్ని చదివించి లేదా వారికి ఇష్టమైన వాటిలో ఎంకరేజ్ చేస్తే అద్భుతాలు సృష్టిస్తారు. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు. మీరు కాస్త ఎంకరేజ్ చేయండి, పుట్టినిల్లు మెట్టినిళ్లను గర్వపడేలా చేస్తారు. రెండు కుటుంబాలకి రెండు తరాలకి ఆదర్శంగా నిలుస్తారని గొప్పగా చెప్తూ ఉంటుంది ఆర్తి. అంతేకాక తాను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఇన్స్పిరేషన్గా నిలిచిన మనీషా ఐఏఎస్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూనే ఉంటుంది. ఆర్తి కూడా వీలు కుదిరినప్పుడు స్కూల్కి వెళ్ళి విద్యార్థులకి మంచి మాటలు చెప్తూ ఉంటూ వారిని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. కలలు కనండి, వాటిని సాకారం చేసుకునేందుకు అనుక్షణం కష్టపడండి. విజయం మీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది, దానిని మీరు బయటికి తీయాలి అని చెప్పి వారిలో ఉన్న లక్ష్యాన్ని బయట పెట్టేలా చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, కష్టపడి చదివితే ఏదైనా సరే సాధ్యమవుతుందనడానికి ఆర్తి జీవితం ఒక చక్కటి ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఎలాంటి శరీర అవయవ లోపాలు లేని వాళ్ళకి ఆర్తి పట్టుదల అనేది ఒక నిదర్శనంగా ఉంటుంది. ఒకప్పుడు ఆమెను వెక్కిరించిన వాళ్ళే తర్వాత ఆమె హోదాని చూసి ఆశ్చర్యపోయారు. అంటే ఏదైనా గౌరవమైన వృత్తికి చేరుకోవాలంటే ముందు మీ కాన్ఫిడెంట్ మీద మీరు నిలబడాలి. అంతేగాని ఇతరుల మాటలు పట్టించుకోవద్దు. ఒకవేళ ఇతరులేమైనా అంటే వారి మాటలే ఆయుధంగా తీసుకొని వాళ్ళతోనే తిరిగి శభాష్ అనిపించుకునేలాగా ఎదగాలి. మరి ఈ వీడియో చూశాక మీకు ఐఏఎస్ ఆర్తి గురించి ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.